Chittoor update news కి స్వాగతం.
తల్లికి వందనం పేరిట టీడీపీ దగా చేస్తుందని వైఎస్సార్సీపీ చిత్తూరు అసెంబ్లీ ఇన్ఛార్జ్ విజయానందరెడ్డి ఆరోపించారు. ఆదివారం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. పెన్షన్ తప్ప సూపర్ సిక్స్ పథకంలో ఏది అమలు చేయలేదని ఎద్దేవా చేశారు. ప్రశ్నించే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వాటి అమలుకు కృషి చేయాలని డిమాండ్ చేశారు. దాడులతో రాష్ట్రాన్ని బీహార్గా మారుస్తున్నారన్నారు. సుప్రీంకోర్టు కొట్టివేసిన కేసును మరోసారి రాష్ట్రంలో ఓపెన్ చేసి జగన్పై అక్రమ కేసు ప్రభుత్వం పెట్టిందన్నారు. ఉచిత ఇసుక పేరులో ఉందని నేరుగా లేదని విమర్శించారు. ఉచిత బస్సు ప్రయాణం, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేయాలని డిప్యూటీ మేయర్ చంద్రశేఖర్, చుడా మాజీ చైర్మన్ పురుషోత్తం రెడ్డిలు తెలిపారు. హామీల అమలులో చంద్రబాబు మరోసారి విఫలం అయ్యారని జిల్లా మహిళా మాజీ అధ్యక్షురాలు గాయత్రీదేవి ఆరోపించారు.
ప్రజలకు మేము చెప్పాలనుకున్న సందేశం ఏమంటే, ఎన్నడూ లేని విధంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో, నాయకులు ఉంటారో, ఎవరైతే పార్టీకి పనిచేశారో వాళ్ళనే టార్గెట్గా చేసి దాడులు చేయడం, బెదిరించడం, ఇళ్ళు పగలగొట్టడం, కార్లు పగలగొట్టడం, ఇదొక కొత్త ఒరవడి తీసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ మొత్తం ఒక కాన్స్టిట్యున్సీ అని కాదు, అన్ని కాన్స్టిట్యున్సీలో, ఈవెన్ అర్బన్స్లోనే కాకుండా రూరల్స్లో కూడా. ఇది గతంలో బీహార్లో, యూపీలో ఉండేది. అటువంటి సంప్రదాయాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. ఇది మంచి పద్ధతి కూడా కాదు. ఎందుకంటే ఎప్పుడు కూడా లేని కొత్త ఒరవడి ప్రజలకు మంచి చేయాలి కానీ ఇటువంటి కొత్త ఒరవడి తీసుకొస్తే మళ్ళీ అటువంటివే రిపీట్ అవుతాయి. అటువంటి సంస్కృతి మంచిది కాదనేది మొదటగా నేను వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అదేవిధంగా ఎప్పుడో మూడు సంవత్సరాల నాడు జరిగిన సిఐడి ఇన్వెస్టిగేషన్లో కేసు అయినటువంటి కేసులని ఇప్పుడు సుప్రీంకోర్టులో కూడా దాన్ని మూడు సంవత్సరాల ముందే క్లోజ్ చేస్తే దాని మీద ఫ్రెష్గా ఇప్పుడు పన్నెండో తారీఖు నాడు మళ్ళీ ఎఫ్ఐఆర్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని, డీజీ సునీల్ గారిని, పొన్నవోలు గారిని, ఇట్లా అడిషనల్ డీజీ గారిని ఒకరిని, వీళ్ళందరినీ కూడా మూడు సంవత్సరాల క్రితం అయిపోయిన కేసుని ఈరోజు మళ్ళీ ఇవి హత్యాయత్నం జరిగింది రఘురామకృష్ణంరాజు గారి మీద అనే విధంగా తప్పుడు కేసు బనాయించడం, అది కూడా త్రీ not seven case పెట్టడం అనేది ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, దేశ చరిత్రలో కూడా ఎన్నడూ కూడా ఇంతవరకు జరిగిన దాఖలాలు ఎక్కడా కానీ లేవు. మీరు కూడా ఎక్కడైనా ఇటువంటి దాఖలాలు మూడు సంవత్సరాల క్రితం ఒక సిఐడి సిట్కి ఇచ్చిన కేసుని కేసు సుప్రీంకోర్టులో డిస్పోజ్ అయితే దాన్ని మళ్ళీ ఫ్రెష్గా ఎఫ్ఐఆర్ చేయడం అనేది మొట్టమొదటగా ఇది ఆంధ్రప్రదేశ్లోనే జరిగింది. దీన్ని మేము తీవ్రంగా కూడా ఖండిస్తూ ఉన్నాం. కేసులకు దడిసిపోయి భయపడే పరిస్థితుల్లో ఎవరు లేరని కూడా మేము హెచ్చరిస్తున్నాం. అదేవిధంగా ఎలక్షన్స్కు ముందు అనేకమైన తప్పుడు హామీలు ఇచ్చి మేనిఫెస్టో రిలీజ్ చేసి సూపర్ సిక్స్ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈ సూపర్ సిక్స్ ద్వారా పేదలని కోటీశ్వరులను చేస్తాం, సంపద సృష్టిస్తాం అనే విధంగా ప్రజల దగ్గరికి వెళ్ళి మొట్టమొదటగా పెన్షన్ ఇచ్చారు. మొదటి నెల పెన్షన్ ఇచ్చి వారం తరువాత నుంచి సన్నాయి నొక్కులు స్టార్ట్ చేశారు. దీంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లకు డాక్టర్లు ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్ అని తప్పుడు సందే రిపోర్ట్స్ ఇచ్చారు, అది ఇచ్చారు, ఇది ఇచ్చారని చాలా మందికి పెన్షన్లు తీసేయడం కూడా జరిగింది. మీరు చూస్తా ఉండండి, ఇంకా మూడు మాసాల్లోనే దాదాపు థర్టీ పర్సెంట్.
పార్టీ నాయకులందరూ కూడా ఒక ప్రెస్ మీట్ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమంటే పార్టీ వైఎస్ఆర్ పార్టీ ఇప్పుడు కూడా ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నందున పాలక వర్గము ఏ పొరపాట్లు చేసినా వాటి గురించి ప్రశ్నించడమే మా పార్టీ యొక్క ధ్యేయం. మొట్టమొదటిగా తెలుగుదేశం పార్టీ పరిపాలనకు వచ్చి ఒక నాలుగు రోజులు ముగించినా కూడా ఏ యొక్క సంక్షేమ పథకాలు మీరు అనౌన్స్ చేసిన సూపర్ సిక్స్లో మొట్టమొదటిగా ఒక పెన్షన్ ఒకటి తప్ప ఏ సంక్షేమ పథకాలు ఏది కూడా ప్రజలకు అందడం లేదు. అది కాకుండా తల్లికి వందనం పథకం తెలుగుదేశం పార్టీ అనౌన్స్ చేసి ప్రజలందరూ మహిళలందరూ కూడా తండోపతండాలుగా ఓటు వేయడం జరిగింది మిమ్మల్ని నమ్మి. అంటే మీరు పిల్లలు చదువులకి ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా పదహైదు వేలు తరపున చొప్పున మీరు ప్రతి ఒక్కరికి ఇస్తామన్నారు కాబట్టి పిల్లల చదువులు బాగుంటాయని, వాళ్ళు బాగుపడతారు, జీవితాలు వాళ్ళు బాగుపడతాయని ఆశించడం జరిగింది ప్రజలు. అది మీరు చేయలేకపోతున్నారు. రెండవది సిలిండర్లు ఫ్రీ అన్నారు, దాన్ని ఊసే లేదు. తర్వాత బస్సెస్ అన్నీ ఫ్రీ అన్నారు, వాటి గురించి ఇంతవరకు పట్టించుకోలేదు, ఒక స్టేట్మెంట్ కూడా లేదు. అవి కాకుండా ఇలాగా మీరు చెప్పిన సూపర్ సిక్స్ వీటిలో ఏది కూడా ఆచరణ తీసుకోవడం లేదు. కాబట్టి ప్రజల తరపున వైఎస్ఆర్ పార్టీ మేము కోరుకోవడం ఏమంటే మీరు ఇచ్చిన వాగ్దానాలు వెంటనే అమలుపరిచి మీరు ప్రజలు సంక్షేమాన్ని మీరు అభివృద్ధి చేయాలని మేము ఆశిస్తున్నాము. ముఖ్యంగా మేము తెలుగుదేశం పార్టీ నాయకులే కాదు, ఇది కూటమి. ఇప్పుడు జనసేన నాయకులైన పవన్ కళ్యాణ్ గారు దీన్ని ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని అడగాల్సిన బాధ్యత ఆయనలో ఉంది. ప్రతి ఒక్కటి కూడా ప్రతిపక్షము అడగకపోయినా పక్కనే ఉన్న మీరు పరిపాలన ఏం డిప్యూటీ సీఎంగా ఉండి మీరు ఎంత మాత్రం
దాన్ని కూడా ఒక్కటి రెండు ఒకటి కూడా డైరెక్ట్గా నేను ఇంప్లిమెంట్ చేయను అని చెప్పే ధైర్యము దమ్ము లేకుండా ఇండైరెక్ట్గా అమ్మఒడి అనే దాన్ని అమ్మకం వందనం అనేసి ఆ రోజు రోడ్డు పైన మేము అగ్రిమెంట్ రాసిస్తాము, బాండ్ రాసిస్తాము అనేసి సూపర్ సిక్స్ అనే ఒక పదాలు పెట్టుకొని ఆర్టీసీ ఫ్రీ, సిలిండర్లు ఇస్తాను, డ్వాక్రా వాళ్ళకి పది లక్షలు ఇస్తాము, ఈ లెక్కలేని వాగ్దానాలు ఇచ్చి బాండ్లు రాసిస్తామనేసి ప్రజలకి చెప్పి ప్రజల్ని ఎంత ఏమార్చినారంటే అంత చీటింగ్ చేసి అధికారానికి వచ్చినారు. వాళ్ళు ఎంత కూడా దాన్ని ఖండించేదానికే ఈరోజు ఈ పత్రికా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలను కూడా దీన్ని ఎడ్యుకేట్ చేసి ఈ విధంగా చేస్తే ఒక అమ్మఒడి అనే దాన్ని అమ్మకు వందనం అనేసి ఐదు మంది అయినా నలుగురికైనా ఇస్తాము చేస్తామని చెప్పి ఈరోజు అమ్మకు వందనం అనేది అమ్మ ఒకటే ఉంటుంది ఇంటికి కాబట్టి ఒకే పదహైదు వేలు ఇచ్చి చేతులు కడిగేదానికి జీవోలు పాస్ చేసినారు. దీన్ని అంతా కూడా ఖండిస్తూ ప్రజలకు తెలియజేయాలా, రేపు ఇదే విధంగా కానీ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం పార్టీ కానీ ఆ కూటమి కానీ ఇదే విధంగా ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. తప్పకుండా ఈ ఐదేళ్ళు కూడా మీరు పరిపాలించేదానికి అర్హత లేదనేసి ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
ఉమ్మడి మేనిఫెస్టో ప్రజాగళం పేరుతో రిలీజ్ చేశారు. ఇది అందరికీ ప్రస్తుతానికి ఉందో లేదో మరి లాస్ట్ టైం లాగా తీసేశారేమో మరి తెలియదు. వాళ్ళకి డిలీట్ చేసేది, వాళ్ళకి పెట్టడం తీసేయడం వాళ్ళకి అలవాటే కదా, మళ్ళీ డిలీట్ చేసేయడము అమలు చేయలేక. మరి వారు ఏదైతే పెట్టారో ఆ సూపర్ సిక్స్ లో స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేలు
మహారాష్ట్రలో నువ్వు కేసు ఉంది, అది చేయరు చెప్పలేను.
చాలా స్పష్టంగా వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో చాలా స్పష్టంగా ప్రతి పిల్లవాడికి స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు ఇస్తామన్నారు.
నేను అన్ని నేను ఒకరే చెప్పిస్తుంది నీకు ఇదే ఉండదు.
మరి రెండు రోజుల క్రితం ఇచ్చినటువంటి జీవోలో ప్రతి తల్లికి అంటే ఇంట్లో ఉన్న ప్రతి తల్లికి పదిహేను వేలు ఇస్తామని అందులో చెప్పడం జరిగింది. ఇది వాస్తవం అయితే ఇది వాస్తవం చెప్పండి, మేము ఆ రోజు చెప్పాము, మేము మాట తప్పాము అని ఒప్పుకోండి. లేదు మేము ఇచ్చిన జీవోనే అమలు చేస్తాము అని అంటే మేము దీన్ని మాకు మేనిఫెస్టోలు ఇట్లాంటివన్నీ గుట్టులో వేయడానికి మేము ప్రజల్ని కేవలం ఏమార్చడానికే ఇటువంటి వాగ్దానాలు ఇస్తాము, మేమేం చేయాలనుకుంటామో అదే చేయదలుచుకున్నాము అనేదే మీ నినాదం అయితే అదైనా ఒప్పుకోండి. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తల్లులందరినీ కూడా అబద్ధపు వాగ్దానాలు మీ మాటలతో ఏమార్చి ఈ దేశంలోనే ఎప్పుడు ఎక్కడా లేనటువంటి వినూత్నమైన పథకం ప్రతి తల్లిని స్కూల్కి, ఇంట్లో ఉన్న పిల్లల్ని స్కూల్కి పంపిస్తే ప్రతి తల్లికి ఆసరాగా, అంటే ఆ తల్లికి చేతిలో కాస్త డబ్బులుంటే పిల్లల్ని పనికి పంపించడం ఇట్లాంటి వాటి మీదకి దృష్టి మరలకుండా ఉంటుందన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి తల్లి కోసం ఆలోచించి పదిహేను వేల రూపాయలు అమ్మఒడి పేరుతో తీసుకొస్తే మీరు తల్లికి వందనం అని మేము తీసుకొస్తున్నాము అని చెప్పి నీకు పదిహేను, నీకు పదిహేను, నీకు పదిహేను అని ఇంటింటికి వెళ్ళి రాసేసుకోండి, పదిహేను వేలు ఇచ్చేస్తున్నాము, ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు అన్నారు. మరి ఇవాళ ప్రతి తల్లికి పదిహేను వేలు అంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో అదే కదా చేయదలుచుకున్నారు. ఈ నాలుగు విడతల్లో నాలుగు సంవత్సరాల్లో గత ఐదేళ్ల పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం దాదాపు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు, నాలుగు సంవత్సరాలకి కలిపి దాదాపు ఇరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు తల్లి ఒడి కార్యక్రమానికి కేటాయించి మరలా వారు ప్రభుత్వంలోకి వస్తారేమో అన్న ఉద్దేశంతో మరలా ఇయ్యటానికి కూడా రెడీగా పెట్టినటువంటి సందర్భం అందరూ గమనించాలి.